చెప్తాను. మన పరివారం
వెంకటరావు వెంకటరావు అన్నయ్య, ఫారెస్ట్ అన్నయ్య, చంద్రశేఖర్ అన్నయ్య స్టార్టింగ్ వచ్చేవారు.
చంద్రశేఖర్ అన్నయ్య గారు, అలాగే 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 కొండలరావు అన్నయ్య గారు, ఇలా కొందరు పేరు పిలుస్తాను.
హుకుంపేట స్కూల్ హెచ్ఎం
దయచేసి మా కార్యక్రమం ఇంకా ముందుకు వెళ్ళాలంటే అలాగే అలాగే పిలుస్తాను. ఇటు వస్తుంది వాసుదేవ్ గారు, తర్వాత మన చిరంజీవి గారు, శ్యామ్ గారు, మన ఆది పరివారం నాగేశ్వర భాష లేవండి.
సోము అంటే నాగేశ్వర అన్నయ్య కలిసి వచ్చేవారు.
ఓకే, అలాగే బావగారు అంటే మనకి భీమాలి రాధాకృష్ణ బాబు గారు, సారు కైలాసం కైలాసం సారు, అలాగే
చక్కగా అందరూ చేతులు ఊపుతూ విష్ చేద్దాము, కలుసుకుంటున్నాం కదా.
ప్రసాద్ గారు,
అక్కయ్యలు చేతులు ఊపండి.
మాస్టర్ శేఖర్ మాస్టర్, తెలుగు మాస్టర్, తెలుగు మాస్టర్ ఇలాగా ఎంతోమంది మన పరివారం అందులో ఉన్నారు. చాలా ఆధ్య ఆధ్యాత్మిక ఆత్మిక బంధువులు ఉన్నారు. మరి మనకు టైం అవుతుంది కాబట్టి తదుపరి కాదు. అలాగే మరి అన్నయ్యలు పిలిచాను, అన్నయ్య గారు, రామకోటేశ్వర టీజీఎన్ మాస్టారు,
అంటే మీరు టోపీ వేసి టోపీ వేసి అన్నకి విష్.
అలాగే మరి చాలా మంది ఉన్నారు. మరి సమయాభావం చేత కొందరికి పిలవలేకపోతున్నాం కాబట్టి దయచేసి మన్నించాలి మన్నించాలి.
అంటే ఈశ్వరన్నయ్య పరివారం చాలా పెద్దది, అదంతా చెప్తూ ఉండాలి అంటే ఇప్పుడు సమయం సరిపోదు.
తదుపరి.
గురువులకు గురువులు బ్రహ్మకుమారి సిస్టర్స్ అందరికి కూడా పాదాభివందనాలు. అలాగే ఈ కార్యక్రమానికి నాకు తెలిసి చాలామంది రావాల్సి ఉన్నది, కానీ అనివార్య కారణాల వల్ల కొంతమంది రావడం లేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా.
విషయాలు మనం ఆ విషయాన్ని పాటిస్తూ అనుసరించినట్లయితే ఎటువంటి లాభాలు పొందుతాం అనేటటువంటి మెసేజ్ మా దీది గారు మా అక్కయ్యల చేత మీకు వివరించాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఈ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీది గారు చెప్పారు, మనం ఎలా వచ్చామో అలాగే మళ్ళీ వెళ్ళిపోతాం. ఇంతవరకు ఇప్పుడు మనం చేస్తున్నవన్నీ కూడా ఈ శరీరం కోసం, మన ఆ బంధువులు, చుట్టాళ్ళు, లేదంటే తన కొడుకు కూతురు వీళ్ళ కోసమే జీవితాంతం శ్రమ పడుతున్నాం. కానీ తన కోసం తను మాత్రం ఏం చేసుకెళ్తాను అని తన కోసం తాను ఇక్కడ ఏం సంపాదించుకోలేకపోతున్నాము అని చక్కగా దీది గారు వివరించారు. తన కోసం అంటే ఏంటి? ఆత్మే. ఆత్మయే కదా సుఖపడేది, ఆత్మయే ఆనందపడేది, ఆత్మయే కష్టాన్ని దుఃఖాన్ని అనుభవించేది. పుణ్యమైన పాపమైన అనుభవించేది ఎవరంటే ఆత్మనే, శరీరం కాదు. ఆ ఆత్మ ఏమి సంపాదించుకుంటే సుఖపడుతుంది, ఏమి సంపాదించుకుంటే స్వర్గానికి చేరుకోగలుగుతుంది, దేవతలుగా ఎలా అవుతుంది అనే దాన్ని అంశాలు కూడా ఇందాక చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి అంశాలు నేను ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నేను కోరుకున్నది, ఇది శాంతి, సుఖము, ప్రేమ ఇవన్నీ ఎక్కడో మనం ఆశిస్తే దొరకదు, కొనుక్కుందామన్నా దొరకదు, ఏ షాపులో అమ్మరు. ఆ శాంతి, సుఖము, ప్రేమ ఇవన్నీ కూడా ఎక్కడ ఎప్పుడు లభిస్తాయంటే నేను ఆత్మను అనుకున్నప్పుడు, ఆధ్యాత్మిక చింతనలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ మనకు లభిస్తాయి. కాబట్టి మనం వృత్తిరీత్యా వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు చేస్తూ కూడా మన ఆత్మ ఉన్నతి కోసం మనం ఆ విధంగా అనుభవం చేసుకుంటే ఈ ఆత్మను పరమాత్మతో ఆ సమయం మరి యోగములో జోడించినట్లయితే మనకు ఆత్మిక శక్తి పెరుగుతుంది. ఈరోజు శరీరం శక్తి ఈ పెట్టి శరీరం ఎలా కూడా క్షీణించుకుపోతూనే ఉన్నది. అప్పటికి ఇప్పుడు నా మా వయసు వాళ్ళకి ఇప్పుడున్న పిల్లలకి చాలా తేడా. ఎందుకంటే మా లాగా కూడా ఇప్పుడున్న పిల్లలకి మా ఉన్న స్ట్రెంగ్త్ వారికి లేదు. ఎందుకు లేదంటే అప్పుడున్న పరిస్థితులు వేరే, ఆ వాతావరణం వేరే, ఆ తిండి వేరే. ఇప్పుడేమో ఈ వాతావరణం మారిపోయింది, ఈ తిండి పదార్థాలు మారిపోయాయి. ఈ శరీరానికి ఎంతసేపు శరీరం కోసమే మనం తింటున్నాం, శరీరం కోసమే ఇది చేస్తున్నాం తప్ప ఆత్మ ఉన్నతి కోసం లేదు. ఆత్మిక శక్తి ఏంటంటే అలా అలా తగ్గిపోయింది. ఆ ఆత్మిక శక్తి తగ్గిపోవడం వల్లనే చిన్న చిన్న పరిస్థితులు కూడా తట్టుకోలేకపోతున్నాం. చిన్న పరిస్థితి ఎదురైతే మానసికంగా కుంగిపోతున్నాం, బాధపడుతున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నాం. ఈ రకంగా ఎందుకు అలా మనం ఇది అవుతున్నామంటే మన ఆత్మశక్తి తగ్గింది, మన శరీరానికి శక్తి తగ్గిపోయింది అనుకుంటున్నాం. కానీ అసలైన ఆత్మశక్తి తగ్గిపోతుంది అనేటటువంటి భావన మనలో లేదు. అటువంటి శక్తి సంపాదించుకోవాలంటే ఈ ఆధ్యాత్మిక విషయాల్లో వస్తే మనం ఎటువంటి పరిస్థితి అయినా కూడా ఎదుర్కొనే శక్తి మనకు భగవంతుడు ఇస్తారు. మన ఆత్మ ఉన్నతి స్థితి జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా గమనించి మన వృత్తి వ్యాపారం చేసుకుందాం. ఒక పది నిమిషాలు పావుగంట అయినా భగవంతుడి చింతనలో ఉందాం. మన ఆత్మ ఉన్నతి కోసం మరి ఆ విధంగా మనం ఆచరిస్తారని కోరుకుంటున్నాను. నేను ఎందుకంటే ఆ లాభం అంతా నేను ఒక్కడిని పెంచండి. త్వరలోనే ఇవన్నీ కూడా మళ్ళీ భోజన బ్రహ్మ భోజన ఏర్పాటు కూడా ఉంది, అది కూడా స్వీకరించండి. ఇంకా కేఏఎం చెప్పాలనుంది కానీ టైం ఇంకా అతీతం అవుతున్నందుకు మన్నించండి.
అందరూ కూడా, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ ఆకలితో ఆకలితో ఇక్కడ చాలాసేపు కూర్చోబెట్టాము. అందరికీ కొంచెం అది వెరైటీగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది రిటైర్మెంట్ అంటే. అరవై రెండు సంవత్సరాలు
అంటే అక్కయ్య ఆరోగ్యంగానే ఉన్నారు కదా.
మంది అభినందిస్తున్నారు, కొంతమంది ఏమో బాధపడుతున్నారు, కొంతమంది ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మా స్నేహితులు ఏడ్చారు కూడా. అంటే సర్వీస్ ఉండగా ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చారని కొంతమంది ఏడ్చారు. ఇలా రకరకాలుగా అనేక మందికి అనేక సందేహాలు ఉన్నాయి. ఈ రిటైర్మెంట్ ఇవ్వడానికి ఏదో బలమైన కారణాలు ఏమీ లేవు. అంటే పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు, ఇద్దరికి కూడా వివాహాలు చేసాము. వాళ్ళు సెటిల్ అయ్యారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉన్నారు అందరు కూడా. సో ఈ పరిస్థితుల్లో అంటే అవసరం లేదనిపించింది తల్లిదండ్రులకి. ఎంతవరకు అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు మాత్రం మనం ఎంత కష్టమైనా పడాలి, ఎంత శ్రమైనా చేయాలి. వాళ్ళకి మరీ లోటు లేకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్థాయి వరకు మేము తీసుకొచ్చాము. కాబట్టి ఇక్కడ నుంచి అవసరం లేదనిపించింది. ఇంతవరకు మేము ఎలా చూస్తున్నాం వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే చూసుకుంటారు కాబట్టి మాకు అవసరం లేదనిపించి వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఈ ఆధ్యాత్మిక సాధనలో ఉన్నాం కాబట్టి కొంత సమయం భగవంతుని సేవ చేస్తూ, అలాగే ఇంకా కొంత సమయం కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మా మనవలు వాళ్ళతో ఇంకా హ్యాపీగా జీవితాన్ని కొనసాగించాలని ఈ నిర్ణయం తీసుకోవడం అయింది. దీనికి మరి బలమైన కారణాలు అంటే ఏమీ లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, అందరూ కూడా పిల్లల్ని చదివిస్తున్నాం, గొప్ప గొప్ప చదువు చదువుకుంటున్నారు, గొప్ప స్థాయిలో ఉంటున్నారు. కానీ వాళ్ళకి తల్లిదండ్రి పాలన లేదు, అమ్మ అమ్మమ్మ తాతమ్మ తాతయ్య నానమ్మ తాతయ్యల పాలన కూడా లేదు ఈరోజు పిల్లలు. సో వాళ్ళకి ఆ పాలన ఇవ్వాలని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ జాబ్ చేస్తున్నాం, తల్లిదండ్రులు జాబ్ చేస్తున్నారు, అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మలు అందరూ జాబ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ ప్రేమ లభించట్లేదు చిన్న పిల్లలు కూడా. సో ఇది కూడా ఒక కారణం. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఈశ్వరీయ సేవ చేయాలని ఇంకొక ఉద్దేశం. ఈ కారణాల వల్ల నేను వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. మీకు మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాను.
అంటే రిటైర్మెంట్
నిజానికి రమకి రెండు సంవత్సరాల ముందు నుంచే రిటైర్మెంట్ ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని చాలా ఊగుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ రెండు సంవత్సరాలు ఆపి ఈ సంవత్సరం ఎలాగైనా రిటైర్ అయిపోవాలని చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు. ప్రయత్నం తీవ్రంగా ఫీల్ అయ్యారు. ఇంకా ఈశ్వరుని కూడా నిజానికి ఎన్నోసార్లు ప్రమోషన్ కూడా వచ్చి చాలా పై స్థాయి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు కలిగినా కానీ ఆ ప్రమోషన్ కూడా తీసుకోకుండా, అంటే జనరల్గా ప్రమోషన్ వస్తే అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది, ఒక పదవి వస్తుంది, ఒక హోదా వస్తుంది, గౌరవం వస్తుంది, కొంచెం ఆదాయం కూడా పెరగచ్చు. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ కాదని వాటన్నిటి వెనుక పడుతూ జీవితంలో ప్రశాంతతను పోగొట్టుకున్నంత పరిస్థితులు ఎందుకు తెచ్చుకోవాలి? అందు అందులోనూ వీటన్నిటినీ కోరుకునే వ్యక్తులు కూడా కాదు కాబట్టి.
సో కుటుంబం వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. ఈ వాలంటీర్ రిటైర్మెంట్ అందరి అభిప్రాయ అందరి ఆమోదంతోనే తీసుకున్నాను. మా కుటుంబ మా నా భర్త కావచ్చు, కొడుకు, కూతురు అందరూ కూడా వాళ్ళు మనస్ఫూర్తిగానే సపోర్ట్ చేశారు, మనస్ఫూర్తిగానే అంగీకరించారు. వాళ్ళు కుటుంబ సభ్యుల అభిప్రాయం తప్పకుండా తీసుకుంటారు. వాళ్ళు ఇష్టపూర్వకంగానే మనస్ఫూర్తిగానే వాళ్ళందరూ కూడా నాకు సహకరించారు.